వైసీపీ 5 ఏళ్ల పాలనలో 1,75,000 ఎకరాల విలువైన భూముల్లో అక్రమాలు జరిగాయని, దీని విలువ సుమారు 35,000 కోట్లు ఉంటుందని టీడీపీ విశాఖ నగర పార్టీ అధ్యక్షుడు గండి బాబ్జీ ఆరోపించారు. గురువారం విశాఖ టీడీపీ కార్యాలయంలో దక్షిణ ఇన్ఛార్జ్ సీతంరాజు సుధాకర్తో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇళ్ల పట్టాల పేరిట 10,000 ఎకరాలు సేకరించి ఆయా భూములకు ధరలు పెంచి 10,000 కోట్లు కొట్టేశారని ఆరోపించారు. దీనిపై ప్రభుత్వం ప్రత్యేక విచారణ చేపట్టాలని కోరారు. టీడీపీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామన్నారు.
ఇలాంటి
కట్టారు. ఎక్కడ పడితే అక్కడ మీరు చూసారు, రాజు ప్యాలెస్లా కట్టారు. ప్రతి బిల్డింగ్ తాలూకా వాల్యూ కూడా ఇవాళ 2 కోట్లు 3 కోట్లు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిందంటే ఒక ఎకరా, మరి ఇది కూడా ఎకరా అవి కూడా అందుబాటులో ప్రజలకి ఈ వైసీపీ పాలనలో ఎంత దోపిడీ జరిగిందనేది తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ శ్వేతపత్రాలు ఈరోజు విడుదల చేస్తున్నాం. ముఖ్యంగా ఈ వైసీపీ 5 ఏళ్ల పాలనలో దాదాపు 1,75,000 లక్షల ఎకరాలు భూ ఆక్రమణలు జరిగాయని చెప్పి గవర్నమెంటు ఒక అంచనాకు వచ్చింది. వాటి విలువ సుమారు 35,500 కోట్ల రూపాయలు పైనే ఉంటుందని చెప్పి అంచనా. ఇది కాకుండా ఇళ్ల పట్టాల పేరు మీద సుమారు 10,000 ఎకరాలు పోగేసి ఈ ఇళ్ళకి స్థలాలు లేవని చెప్పి వైసీపీ నాయకులు ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా వేస్ట్ భూముల్ని ఖరీదైన ఆ రేట్లు పెట్టుకొని గవర్నమెంట్కి ఆ స్థలాలే చూపించి వీళ్ళు డబల్ కాస్ట్ తీసుకొని సుమారు దగ్గర దగ్గర అది కూడా 10,000 కోట్ల పైనే కొట్టేశారనేది ఒక అంచనా ఈ రాష్ట్రం మొత్తం మీద. సో ఇటువంటి భూదందా మీద కూడా శ్వేతపత్రం ఎవడెవడైతే ఈవేళ నొక్కేశారో వాళ్ళందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలే పరిస్థితి. అక్కడున్న రేట్లు ఏమిటి ఇప్పటికీ కూడా మీకు తెలుసు. ఈ రాష్ట్రం మొత్తం మీద ఇల్లులు కూడా ఎక్కడా కట్టకుండా కూడా చాలా చోట్ల వాళ్ళ అనుయులకి బిల్లులు కూడా ఇచ్చేశారు. ఇల్లు పరిస్థితి చూస్తే ఎక్కడ వేస్తే అక్కడ గొంగల్లా ఉన్నాయి, పునాదులు లేవు. వర్షం వస్తే ఈ గడ్డ వాలుగడ్డల ద్వారా కట్టిన ఇల్లు అన్నీ కూడా పునాదులతో సహా తొలగిపోయాయి. దీని ద్వారా సుమారు మరి ప్రభుత్వ ధనం ఎంత వేస్ట్ అవుతుందో మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇది కాకుండా.